అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క భట్టి విక్రమార్క గారు ఆర్థిక మంత్రి బడ్జెట్ అయితే విడుదల చేయడం జరిగిందనమాట. సో మొత్తం 2,90,000 కోట్లు అయితే బడ్జెట్ అయితే కేటాయించారు. అందులో మెయిన్ సింహభాగం ఏదైతే ఉందో దాన్ని రైతులకు కేటాయించడం జరిగింది. సో రైతు భరోసా, రైతు రుణమాఫీ, రైతుల బీమా, పంట నష్టం, అలాగే రైతులకు బోనస్, ఈ అన్ని పథకాలు కూడా రైతులకు పరికరాలు అందించడం, ఇవన్నీ కూడా 27,000 కోట్ల దాకా మనకి కేటాయించడం జరిగింది, ఓన్లీ రైతులకు మాత్రమే. సో మనకి ఈ ఆగస్టు 15 తర్వాత మనకి రైతు భరోసా ఏదైతే ఉందో అదైతే ఇవ్వాలని అయితే ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. సో ఏ పథకాన్ని కూడా గ్యారంటీలను మేము నిర్లక్ష్యం చేయం, చెప్పిన ప్రతి పథకాన్ని మేము అమలు చేస్తూ ఉన్నాం. ఉచిత బస్సుకి ఇన్ని కోట్లు అవుతుంది, గ్యాస్ సిలిండర్స్కి ఇన్ని కోట్లు అవుతుందని వారు మొత్తం మ్యాటర్ అంతా చెప్పడం అయితే జరిగిందనమాట. మనకి రైతు భరోసా ఏదైతే పథకం ఉందో ఆ పథకాన్ని మనకి ఈ నెల కాదండి, ఆగస్ట్ నెల మధ్యలో కానీ చివరిలో కానీ మనకి విడుదల చేసే అవకాశం ఉంది. అటు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు కూడా మేము రైతు బంధు, రైతు భరోసా ఏదైతే ఉందో మేము టయానికి ఇచ్చేసేవారు, రైతులను ఇబ్బంది పెట్టేవారు కాదు అని చెప్పడం జరిగింది. అటు ఎవరైతే హరీష్ రావు ఇంకా చాలామంది మంత్రులు ఉన్నారో, మీరు రైతు భరోసా లేటుగా విడుదల చేయడం వల్ల ఈ రైతులు ఎవరైతే ఉన్నారో పెట్టుబడిదారులు పెట్టుబడి పెట్టడానికి దళారుల దగ్గర నుంచి ఎక్కువ మొత్తంలో వడ్డీకి డబ్బులు తీసుకొచ్చుకుని వచ్చి వారు నష్టమైతే పోతూ ఉన్నారో, దయచేసి ముందుగా ఈ రైతు భరోసా అనేది విడుదల చేయాలని అయితే విపక్షాలు అయితే పట్టుపడటం అయితే జరుగుతుందన్నమాట. సో కేసీఆర్ గారు ఉన్నప్పుడు మాత్రం టయానికి అయితే విడుదల చేసేవారు, ఇన్ని రోజులు అయితే విడుదలైతే అయిపోతూ ఉండేది, రోజుకొక ఎకరానికి చొప్పున. అయితే ఇప్పుడు రైతు రుణమాఫీని విడుదల చేస్తున్నారు కనుక రైతు భరోసాని అయితే కొంచెం ఆలస్యం అయితే అవుతుందన్నమాట. అయినప్పటికీ దానికి సంబంధించినటువంటి బడ్జెట్ను ప్రకటించడం, అలాగే దానికి సంబంధించి విధి విధానాలు, అలాగే ధరణి పోర్టల్ను కూడా మరలా ఒకసారి మేము దాన్ని రెక్టిఫై చేస్తున్నాం, అందులో సమస్యలు ఏమున్నాయి అన్నీ కూడా చూస్తాం తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో త్వరలోనే మనకి రైతు భరోసా అయితే రాబోతూ ఉంది. సో ఎకరానికి 20,000, మొదటి విడతగా 10,000 రూపాయలు ఖాతాలో వేయడం అయితే జరిగింది. అయితే ఎప్పుడు వేస్తారనేది క్లారిటీ అయితే ఇవ్వలేదు, కానీ బడ్జెట్ మాత్రం కేటాయించడం రైతులను అయితే ఆనందపరిచినట్టయితే అయిందనమాట. ఇది వీడియో, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మరలా అప్డేట్స్ రాగానే వీడియోస్ చేస్తాను, లైక్ చేయండి. Thank you.